క్రీస్తు నదున్న పరిశుధులందరికీ క్రీస్తు నమంలో శుభాభి వందనాలు యువత కాల సమయంలో దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం అయితే యాజకుడు క్రైధనం ఇచ్చి కొనినవాడును అతని ఇంటి పుట్టినవాడను అతడు తిన ఆహారమును తినవచ్చును లేవే కాండం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం అన్యులూ పరదేశులూ జీతానికి పనిచేసే పనివారు పరిశుద్ధమైన ప్రతిష్ఠిత పదార్థాలను తినకూడదు ఆత్మీయ విషయంలో కూడా అంతే కాని యాజకుని డబ్బుతో కొనబడినవారు యాజకుని ఇంట పుట్టినవారు పరిశుద్ధ పదార్థాలలో పాలు పొందవచ్చు గమనించండి కొనబడినవారు పుట్టినవారు అని వ్రాయబడి ఉంది వీరికి పరిశుద్ధమైన వాటిమీద అధికారం ఉందన్నది వాదనకు తావులేని విషయం మన ప్రధాన యాజకుడు యేసు తనలో విశ్వాసం ఉంచిన వారందర్నీ ఇచ్చి కొన్నాడు వారంతా ఆయన స్వాస్థ్యం సంపూర్ణంగా ప్రభువుకి చెందినవారు వారికి స్వయంగా ఏ యోగ్యత లేనప్పటికీ వారి యజమానుని బట్టి ఆయన అనుభవిస్తున్న వాటన్నిటిమీద వారికి కూడా హక్కు ఉంటుంది యాజకునికి ఉన్న ఆధిక్యతలన్నీ ఆయనచేత కొనబడినవారికి కూడా వర్తిస్తాయి అతడు తిన ఆహారమును తినవచ్చును ఆయన తినే ఆహార ఏమిటో లోకస్థులకు తెలియదు మీరు క్రీస్తుకు చెందినవారు కనుక ఆయనతో మీకు పాలుపంపులు ఉన్నాయి పుట్టుట ఇది కూడా ఆధిక్యత పొందే మార్గమే మనం యాజకుని కుటుంబంలో పుడితే మిగతా కుటుంబ సభ్యులందరితో పాటు సమాన హక్కులు మనకు కూడా ఉంటాయి తిరిగి జన్మించడం ద్వారా మనం దేవుని కుటుంబంలో సమాన హక్కుదారులు అవుతాం కాబట్టి పరలోకపు తండ్రి క్రీస్తుకు ఇచ్చిన శాంతి సంతోషం మహిమలు మనకు కూడా అనుగ్రహిస్తాడు విమోచన పునర్జన్మ ఈ రెండూ మనకు దైవ వాగ్దానాలను స్వతంత్రించుకోవడానికి రెండింతల హక్కును సమకూరుస్తాయి ఛానల్ కార్యక్రమాలు కార్యక్రమం నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి కాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక ఆ మేన్